పదమూడు వేలు వేసారంట సింజెంటా బ్యాడిగి. సైజు తక్కువైనా రంగులు బ్రహ్మాండంగా ఉండే ఆరుదల ఉన్నాయి. ప్యాకింగ్ ఉంటేనే చాలా ఆరుదల. పదమూడు వేలు వేసారు. Original two zero four three super deluxe ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలు అంట. Original two zero four three super full ఆరుదలను ఎమా సైజులు ఉంటాయి. Thums Up colour original two zero four. Romi twenty six అండి, పద్నాలుగు వేలు వేసారంట. మచ్చకాయ ఎక్కడ ఒకటి ఉంది, పద్నాలుగు వేలు వేసారు. కొత్త అండి త్రీ థర్టీ ఫోర్లు పద్దెనిమిది వేలు వేశారు. త్రీ థర్టీ ఫోర్లు చూడండి, బెస్ట్లు పద్దెనిమిది వేలు వేశారు. ఆరుదలు ఉన్నాయి చూసారా, గల్ల గల్లమంటున్నాయి బెస్ట్లు. కొత్త బెస్ట్లు పద్దెనిమిది వేలు వేశారు. ఆరుదలు ఉన్నాయి. వన్ సిక్స్టీ పదహారు వేలు రాశారు. నంబర్ ఫైవ్ నంబర్ ఫైవ్ అండి, బెస్ట్లు పదహారు వేలు రాశారు. కొత్తవి అన్నీ కొత్తయే, అన్నీ కొత్తయే. రంగులు ఉన్నాయా బడ్డయా? ఏసీ త్రీ థర్టీ ఫోర్ తాను ఎనిమిది ఎనిమిది వేలు వేశారండి. సైజ్ అమ్మా సైజు ఉన్నాయి. ఏసీ త్రీ థర్టీ ఫోర్ తాను ఎనిమిది వేలు అంట. సైజులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి డీలక్స్లు అండి, పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు వేశారు. కలర్ల హైలైట్, సైజు ఉంది. ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ deluxe పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు రాశారు. డీలక్స్ అండి కుబేరా పద్నాలుగు వేలు రాశారు. ఫుల్ డ్రై మళ్ళీ కుబేరా డీలక్స్ పద్నాలుగు వేలు రాశారు. టాప్ సూపర్ డీలక్స్ ఇది మళ్ళీ. సైజు ఎమా సైజు ఉందండి. మీరు చూసే ఈ స్పార్కులు అండి, పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు రాశారు. స్పార్కులు ఆరుదలు ఉన్నాయని. షార్కు స్పార్కులు రెండు అంతేక పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు వేశారు. సైజు తక్కువలేండి, సైజు లేదు, అనుకున్నంత సైజు లేవు, సైజు తక్కువ.
A one zero eight one సువర్ణాలు లేవండి. ఏ బెస్ట్లు ఇవన్నీ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. వన్ జీరో ఎయిట్ వన్లు బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. టాప్ పదిహేను వేలు వేశారండి ఏదైనా కానీ డీలక్స్ ఉంటాయి. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ. ఇదేమో కాస్త బెస్ట్ పదహారు వేలు వేశారు. ఇదేమో సూపర్ డీలక్స్ సూపర్ పదిహేడు వేలు వేశారు. త్రీ ఫోర్ వన్లు ఇవి కూడా original three four one Thums Up colour ఇవన్నీ డీలక్స్లు పదిహేడు వేలు వేశారు. బెస్ట్ సింజెంటా బ్యాడ్కి డబల్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేలు రాశారు. ఆరుదల ఉంది కాకపోతే లైట్ కలర్ కొద్దిగా థమ్స్అప్ కలర్ ఉంటే బాగుంది. ఆరుదల అయితే ఉంది. Double five three one Syngenta చల్లదనాలు double five three one Syngenta Byadgi పన్నెండు వేలు వేశారు. బెస్ట్ చల్లదనం పన్నెండు వేలు వేశారు. ఇవి వంద రూపాయలు. ఇవి నూట పది. ఇవి కూడా త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలే కాకపోతే మీడియాలు ఆరుదలు ఉన్నాయి. ఇది నూట పది, ఇదేమో పదివేలు, పదివేలు పదకొండు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ మీడియాలు ఆరుదలు ఉన్నాయి. బంగారం పద్నాలుగు వేలు వేసారు. ఐదు బస్తాలు. మీడియం బెస్ట్ అయినా రంగు బ్రహ్మాండంగా ఉంది, ఆరుదల బాగుంది. పద్నాలుగు వేలు వేసారు బంగారం. ఆరుమూరలు అండి కొత్తవి బెస్ట్లు. ఇప్పుడు వచ్చే రకాలు ఏ బెస్ట్ ఇదే డీలక్స్ అండి. కానీ ఇంతే ఉంటాయి సైజులు. ఒరిజినల్ సూపర్ డీలక్స్ రాట్లా. ఇది వచ్చేసి పదమూడు వేలు, ఇది వచ్చేసి ఏమో పన్నెండు వేల ఐదు వందలు. ఆరుదలు ఉన్నాయి ఆరుమూరలు కొత్తవి. ఇది కొద్ది మచ్చకాయ తగులుతుంది. ఇది పన్నెండు వేల ఐదు వందలు. ఇది డి బెస్ట్ మచ్చలేదు ఏం లేదు, పదమూడు వేలు. ఆరుదలు ఉన్నాయి మళ్ళీ కొత్తవి త్రీ త్రీ థర్టీ ఫోర్లు అండి, బాగున్నాయి. పదిహేడు వేలు వేసారు. బెస్టే కొత్తవి. ఫుల్ ఆరుదలు కాదండి, బెస్ట్లో లైట్ చల్లదనం అంతే. పదిహేడు వేలు వేసారు. లైట్ చల్లదనం. ఆరుదలుంటే తేతాను వేలు రాశారు. ఓన్లీ ఆరుదలు ఉంటేనే ఈ రకాలు. అంటే ఈ కలగలుపులు కాదు, కొద్దిగా రంగు పర్లేదు. ఇవి కూడా మీరు మీరు రంగులు చూసేయని ఈ రంగులు ఆరు వేలు రాశాడండి సీడ్ తాలు. ఆరుదలు ఉన్నాయి. ఆరు వేలు వేసారు. రంగులు బాగున్నాయి. ఇదేమో త్రీ ఫోర్ అంతాలు ఐదు వేలు రాశారు. మొత్తం రెండు టచ్ కాయలు ఉన్నాయి. ఐదు వేలు రాశారు. ఐదు వేలు నుంచి ఆరు వేలు వేసారండి ఇవాళ. రంగులు బాగుంటాయి. లైట్ చల్లదనం అంతే. పదమూడు వేలు వేసారు. Three four one original. ఏమో సైజులు బాగుంటాయి. పద్నాలుగు వేలు వేసారు. ఈ పద్నాలుగు వేలు వేసారు. ఈ లైట్ చల్లదనం అంతే, లైట్గా. ఈ పదమూడు వేలు. ఇది కూడా లైట్ చల్లదనం. Three four one deluxe Teja ఇరవై వేలు వేసారు. ఫుల్ ఆరుదల ఉంది. డీలక్స్ తేజ ఇరవై వేలు వేసారు. క్వాలిటీ మాత్రం ఫుల్ ఫుల్ డ్రై డీలక్స్ మళ్ళీ ఫుల్ ఆరుదల. మా సైజు ఉంది. లైట్ కూలింగు. ఈ ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకు కొన్నారు. లైట్ కూలింగ్ అంట. పదిహేడు వేలు వేసారు. ఆరుదల్లో లైట్ కూలింగ్. కొత్త A C three thirty four deluxe
Teja బాబాయ్.
పంతొమ్మిది వేలు వేసారు. Deluxe A C three thirty four full dry ఉన్నాయి. ఆరు మూడు తాళండి. డీలక్స్ ఎనిమిది వేలు రాశారు. ఎనిమిది వేలు రాశారు. మంగ ఆరు మూడు తాళ్ళు డీలక్స్. చూస్తే ఎరుపులాగా ఉన్నాయి. త్రీ ఫోర్ అంతాలు ఒరిజినల్. అన్నీ కొత్తయేనండి. చూడండి ఎరుపులాగే ఉంది చూసారా. తాళ్ళు ఏదో కొద్దిగా తగిలింది. తొమ్మిది వేలు వేశారు. ఒరిజినల్ త్రీ ఫోర్ అని అమ్మ సైజు ఉంది. మళ్ళీ సైజు కూడా బాగుంది.